Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. హోమ్ మినిస్టర్ గారు ఐపీఎస్ ఆఫీసర్స్కి మీటింగ్ ఏర్పాటు చేసి ఫ్రెండ్లీ పోలీస్లా ఉండమని, డ్రగ్స్ మాఫియాని కట్టడి చేయమని, ఎవరికైనా అవార్డ్స్ రివార్డ్స్ ఇయ్యాలా అని అడుగుతూ ఉండగా జగదాత్రి అదే జేడి పైకి లేచి కావ్య ఫోటోని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తూ సిఐ కావ్య అని అనగానే హోమ్ మినిస్టర్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోతాయి. చాలా టెన్షన్గా చూస్తూ ఉండిపోతాడు, కోపంగా ఉంటాడు. అతని ఎక్స్ప్రెషన్స్ని జేడీ కేడీ కూడా గమనిస్తూనే ఉంటారు. ఇక జేడీ సిఐ కావ్య గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఒక యాక్సిడెంట్లో దేశ సంపదని కాపాడిపోయి చనిపోయింది అని అంటూ ఉండగా, చనిపోయి ట్వంటీ ఇయర్స్ అవుతుంది కదా అని హోమ్ మినిస్టర్ అనేస్తాడు. అవును సార్, తన హత్య వెనకాల కూడా పెద్ద తలకాయలు ఉన్నాయన్న ఇన్ఫర్మేషన్ ఉంది. అంతేకాదు తను చనిపోలేదు, చంపబడింది అని జేడి హోమ్ మినిస్టర్కి చెప్తూ ఉండగా హోమ్ మినిస్టర్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. అంతేకాదు మర్డర్ వెనకాల చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నట్టు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మేము ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశాం అని అనగానే త్రిపాఠి తన పాటికి తను మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. వీళ్ళు చెప్పిన వర్షన్ అది సార్, కానీ అది వేరే వర్షన్ ఉంది. ఈవిడ గారు దేశ సంపదని దోచుకోబోయి యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ దేశ సంపదని కాపాడబోయి చనిపోయినా కూడా మంచి పేరు వచ్చేది, కానీ దోచుకోబోయి చనిపోయినందుకు డిపార్ట్మెంట్లో మంచి గుర్తింపునే తెచ్చుకుంది. సమాజంలో కూడా చాలా బాగా గుర్తింపు తెచ్చుకుంది. కిరణ్ బేడి లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ఎలా ఉండకూడదు అన్నది కూడా ఈ సిఐ కావ్యాన్ని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు సార్ అని వెటకారంగా త్రిపాఠి మాట్లాడుతూ ఉండగా జేడి దానికి అడ్డుపడుతూ, లేదు సార్, అదంతా కట్టు కదా, కావాలనే అలా వాళ్ళు కథని చిత్రీకరించారు అని జేడి చెప్తూ ఉండగా, మీరు చెప్పిన వర్షన్ అది, నేను విన్న వర్షన్ మాత్రం త్రిపాఠి చెప్పిన వర్షన్ లాగే ఉంది. అయినా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చనిపోయిన వ్యక్తి గూర్చి ఇప్పుడు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అని అనగానే, ఇక అది చనిపోయింది పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం సార్ అని జేడి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. ఎక్కడి వరకు వచ్చింది ఇన్వెస్టిగేషన్ అనగానే సాక్ష్యాధారాలు కూడా దొరికాయి సార్ అని జేడి చెప్పగానే మళ్ళీ ఉలిక్కి పడతాడు హోమ్ మినిస్టర్ ఆదికేశవులు. ఇక ఏంటి ఆధారాలు అనగానే మరొక వ్యక్తి ఫోటోని డిస్ప్లే చేస్తూ ఇందులో ఇతనే ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఇతనికి సిఏ కావ్య మర్డర్ కేసుతో పాటు ప్రముఖ ప్రొఫెసర్ మర్డర్ కేసుతో కూడా సంబంధం ఉంది. ఇతను దొరికితే మనకు అన్ని ఆధారాలతో సహా కేట్ని కేసుని సాల్వ్ చేయొచ్చు అని అనగానే, ఓహో అవునా, అలాగే మీరు సాల్వ్ చేయండి అని అంటూ చెప్పాను కదా, ఫ్రెండ్లీ పోలీస్గా ఉండండి, డ్రగ్ మాఫియాని అరికట్టండి, ఇంకా అన్ని రక్షణ బాధ్యతలు చేపట్టండి, మళ్ళీ రిపబ్లిక్ డే రోజు కలుద్దాం అని అంటూ మీటింగ్ని ముగించగానే అందరూ వెళ్ళిపోతూ ఉండగా జేడీని ఆదికేశవులు ఆపేస్తారు. జేడీ అని అంటూ ఇంకా తను చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఇరవై ఏళ్ల క్రితం చనిపోయిన వ్యక్తి గురించి మీరెందుకు ఎంక్వైరీ చేస్తున్నారు అని అంటూ మళ్ళీ ఎవరు కేసు కూడా పెట్టలేదనుకుంటా అని అనగానే, కేసు నేను పెడతాను సార్ అని జేడీ అనేస్తుంది. నువ్వెందుకు పెడతావు, తనకి నీకు సంబంధం ఏంటి అని ఆదికేశవులు అంటూ ఉండగా, చనిపోయింది మన పోలీస్ ఆఫీసర్ కదా సార్, అందుకే పెడతానంటున్నాను అని జేడీ అంటూ ఉండగా, ఓహో అవునా, అయినా అప్పుడు ఎందుకు క్లోజ్ చేశారో మీకు తెలియలేదా? కేసు పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయని మీరే అంటున్నారు కదా, మరి మళ్ళీ ఇప్పుడు ఆ కేసుని రీఓపెన్ చేస్తే ఆ పెద్ద తలకాయలు ఊరుకుంటాయా? మీకు ఆ సిఐ కావ్య గతి పట్టాలనుందా? ఇప్పుడిప్పుడే మంచి పేరు తెచ్చుకుంటున్నట్టున్నారు కదా, అనవసరమైన విషయాల్లో తల జో ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? ప్రాణాల మీదికి ఎందుకు తెచ్చుకుంటున్నారు? ఇప్పుడు ఆ పెద్ద తలకాయలు ఊరుకుంటాయా? ఆ సిఏ కావ్యకి పట్టిన గతే మీకు పడుతుంది, వేరే కేసుని సాల్వ్ చేసుకోండి అని అంటూ హోమ్ మినిస్టర్ కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ జేడీకేడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, మా అమ్మ కేసుకి ఇతనికి ఏమైనా సంబంధం ఉందా అని జేడీ అడుగుతుండగా నాకు అలాగే అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు కేడి. ఆ పెద్ద తలకాయ ఇతందే అంటావా అని అంటుండగా నాకు అదే అనిపిస్తుంది, ఇతనికి అత్తయ్య గారి మర్డర్ కేసుకి సంబంధం ఉందనిపిస్తుంది అని కేడి చెప్తూ, అయినా జాగ్రత్తగా ఉండమని, లేదంటే ఆగతే పడుతుందని కూడా బెదిరించాడు కదా, మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం అని కేడి జేడి అనుకుంటూ ఉంటారు. ఇక బయటికి వచ్చిన ఆదికేశవుని అతని బామ్మర్ది, ఏంటి బావా నీ ఫ్రో ఫోన్ స్క్రీన్ పైన ఉన్న ఫోటో చూసి గుండె జారిపోయినట్టుంది కదా, అది నీదేనంటావా, ఒకసారి కన్ఫర్మ్ చెయ్యి అనగానే చెంపదెబ్బ కొట్టి నీ లిమిట్స్లో నువ్వుండు, ఆ జేడీకేడీలని ఫాలో చేయి అని ఆదికేశవులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వేలంపాటకి యువరాజ్ ఇచ్చిన కౌశికి సైన్ ఫోర్జరీ చేసిన చెక్ని పట్టుకొని వస్తారు వైజయంతి నిషి. అక్కడున్న ఆభరణాలను చూసి మైమర్చిపోతారు. ఇక వైజయంతి కూడా విచక్షణారహితంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. బాగున్నాయమ్మి అని అంటూ ఇక అక్కడ వేలం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ శ్రీకృష్ణదేవరాయలి హారం త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్, ఆ తర్వాత ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్కి మరొక ఆభరణం, ఆ తర్వాత వేలంపాట జరుగుతూ ఉండగా నువ్వేమీ పాడవా అమ్మి అని అంటూ ఉంటుంది వైజయంతి నిషిని. అదిగో అక్కడ చూడండి, మీర్జాపురం యువరాణి వేసుకున్న హారం ఎంత బాగుందో, నాకు అదే కావాలి అని అంటుండగా నెక్స్ట్ వేలంలో అదే పాట వస్తుంది. ఇక వేలం పాట యాభై లక్షలు చెప్పగానే నిషి యాభై ఐదు లక్షలు అంటుంది. ఇంకా ఇంకొక ఆవిడ అరవై, నిషి అరవై ఐదు, ఇంకొక ఆవిడ డెబ్బై, అలా తొంభై వరకు వెళ్తుంది. ఏదో ఒకటి చెయ్యమ్మి అని వైజయంతి అంటుండగా ఇక నిషి కోటి రూపాయలు అని పాడేస్తుంది. ఇక ఆ నగ నిషికే చెందుతుంది. ఫొటోస్ కూడా తీస్తూ ఉంటారు అక్కడ వేలంపాటలో. సంతోషంగా ఆ నగల్ని పట్టుకొని ఇంటికి వస్తారు. ఇక ఆ నగని చూసి మైమర్చిపోతూ ఉంటారు యువరాజ్, నిషి, వైజయంతి ముగ్గురు. ఇక ఓల్డ్ is gold అన్నట్టు ఎంత బాగుందో అని ముగ్గురు అనుకుంటూ ఉంటారు. ఇక అచ్చం యువరాణిలాగా ఉన్నావు అని యువరాజ్ వైజయంతి పొగిడేస్తూ ఉండగా దిష్టి పెట్టకురా అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక ఆ హారాన్ని మెడలో వేసుకొని మరీ మురిసిపోతూ ఉండగా అవును ఈ నగతో నీ వాల్యూ పెరిగినట్టు అనిపిస్తుంది అని యువరాజ్ కూడా అంటూ ఉంటాడు. ఇక ఇంతలో కౌశికి సుధాకర్ ఇద్దరు హాల్లో కూర్చొని ఉండగా బ్రేకింగ్ న్యూస్గా ఒక న్యూస్ ప్లే అవుతూ ఉంటుంది. ఇక ఎప్పటికైనా న్యూస్లో గుర్తుంచుకునే వాళ్ళ విషయాలు మాట్లాడుకుంటారు. కానీ ఇప్పుడు మనం వ్యతిరేకంగా ఎవరిని గుర్తుంచుకోకూడదో గూర్చి చెప్తున్నాం. ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్లో చేరితే కిరణ్ బేడి గారిని ఆదర్శంగా తీసుకోమని అంటాం. కానీ ఇప్పుడున్న వ్యక్తిని చూపిస్తూ ఇలాలాగా మాత్రం ఉండకూడదు అని చెప్తున్నారు అందరూ అని అంటూ సీఏ కావ్య గురించి న్యూస్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇక ఆ విషయాన్ని కాచి వచ్చి నిషి వైజయంతి యువరాజులకి చెప్పి కిందికి తీసుకొస్తుంది. అప్పుడే దాత్రి కేదార్లు లోపలికి వచ్చి కావ్య గుచి అసభ్యకరంగా వస్తున్న న్యూస్ని చూసి జగదాత్రి ఏడుస్తూ ఉండగా నిప్పులకి ఆద్యం పోసినట్టు ఇంకా వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, చిచ్చి ఏం బ్రతుకో, ఉద్యోగం అంటే అమ్మతో సమానం, అటువంటి ఉద్యోగానికే ద్రోహం చేసింది ఈవిడ, ఈ దో దేశద్రోహి కూతురు మన ఇంట్లో ఉందని తెలిస్తే మన పరువే పోతుంది అని వైజయంతి తిడుతూ ఉంటుంది. ఇక నిషి కూడా వంత పాడుతూ ఉంటుంది. ఆభరణాలు విలువనిచ్చేవి తీసుకొస్తానంటే వద్దని నన్నేమో డిస్కరేజ్ చేస్తూ ఆ హంతకురాలి కూతుర్ని మాత్రం నెత్తి మీద పెట్టుకుంటున్నారు అని నిషి ఎగిరి పడుతూ ఉండగా జగదాత్రి మా అమ్మ తప్పేది చేయలేదు, మీరు అనవసరంగా మాట్లాడకండి అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక దేశద్రోహి కూతురు మా ఇంట్లో ఉందని చెప్పుకోవడానికి మాకు చాలా అవమానకరంగా ఉంది అని అంటూ ఉండగా కౌశికి వాళ్ళ అమ్మగారు తప్పు చేయవచ్చు, తప్పు చేసింది అని కూడా నిరూపించబడలేదు, కానీ దానికి జగదాత్రికి తప్పు లేదు, సంబంధం లేదు అని కౌశికి దాత్రికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక పాము పిల్ల విషమే కక్కుతుంది అని నిషి ఇంకా అవమానపరుస్తూ ఉంటుంది. ఇక కావ్య నిజాయితీని హోమ్ మినిస్టర్ రంకుని నిజ స్వరూపాన్ని జేడీకేడి ఏ విధంగా బయటపెడతారు? నిషి పాడిన వేలంపాట నిజమైనదేనా? అది ఒరిజినల్ నగలేనా? అందులో ఏమైనా అవకతవకలున్నాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.